శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 3వ అధ్యాయం కర్మయోగం 43వ శ్లోకం, చివరి శ్లోకం. ఈవేళ మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం. ఏవం బుద్ధేక పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. గొప్ప బాహువులు గలవు అర్జున, ఈ ప్రకారముగా బుద్ధి కంటే అతీతమైన దానినిగా ఆత్మ నెరింగి వివేకముతో కూడిన బుద్ధి చేత మనస్సును బాగుగా అరికట్టి జయించుటకు కష్టసాధ్యమైనట్టి ఈ కామమును శత్రువును నశింపజేయుము. ప్రపంచములో గల దుఃఖమంతటికి కారణము జీవుడు తన నిజ స్వరూపమును తెలుసుకొనక యుండుటయే. తాను దేహమని ఇంద్రియములని మనస్సని అనుకొనుచు జీవుడు ఆయా దేహేంద్రియాదుల వికారములను తనపై ఆరోపించుకొనుచు దుఃఖించుచున్నాడు. ఈ దేహాది రూప దృశ్యతాత్మ ఆత్మమే అశాంతికి దుఃఖమునకు మూలం. బాగా గమనించాలి ఈ విషయాన్ని. ఈ దేహాది రూప దృశ్యత ఆత్మ్యమే, దానితో ఎప్పుడు తదాత్మ్యము చెందావో ఇంద్రియములతో మమేకమైన జీవుడు అశాంతికి మూలమవుతున్నాడు, దుఃఖమునకు మూలము. కాని భగవానుడిచట యథార్థ తత్వమును బోధించుచు, ఓ జీవుడా, నీవు బుద్ధి కంటేను పరమైనట్టి ఆత్మవే కాని దేహాదులు కావు. అట్టి ఆత్మస్థానమున నిలుకడనుంది జయింప దుస్సాధ్యమగు ఈ కామమును శత్రువును నశింపజేసి పరమానందమునందుము అని కరుణతో బోధించుచున్నాడు. దేహమునకు ఇంద్రియములకు మనస్సునకు వాస్తవముగా చైతన్యమును కల్పించుతున్నది ఆత్మయే. ఆత్మ నుండియే అవి శక్తిని గ్రహించుతున్నవి. కానీ అవి ఏ కాలక్రమమున ఆత్మను మరుగుపరచి తామే పైకి వచ్చి కూర్చున్నవి. జీవుని అజ్ఞానమే దీనికి కారణము. ఆత్మను విస్మరించుటయే దీనికి హేతువు. కావున ఇప్పుడు విచారణ చేతను మహనీయుల బోధల చేతను తన యథార్థ స్వరూపమును అనగా ఆత్మను తిరిగి జ్ఞప్తికి తెచ్చుకొనినచో ఆ దేహేంద్రియాదులన్నీ అణగియుండును. కాబట్టి భగవానుడి శ్లోకమున కామ జయమునకు బంధరాహిత్యమునకు ఆత్మజ్ఞానమొకటియే పరమ శరణ్యమని తెలుపుతున్నాడు. అట్టి ఆత్మ యొక్క సర్వోపరి స్థానమును ప్రచండ సామర్థ్యమును వెల్లడించుతున్నాడు భగవానుడు. దేహేంద్రియాది సంఘాతమునకంతకును వ్యవహారమును కల్పించుతున్న ఏ అభ్యాసము ఆత్మతోటి దృశ్య సంగము కలదో ఆ సంగమును గ్రంథిని వివేకమను శస్త్రముతో ఛేదించి వైచినచో ఇక ఆ ఇంద్రియాదులన్నీ దుర్బలములై నిర్వీర్యములైపోవును. దీనిని గ్రంథి విచ్ఛేదన మందురు. అజ్ఞాని ఈ దేహేంద్రియాది దృశ్య జాతమంతటితో తన్ను ముడివేసుకును. జ్ఞాని ఆ ముడిని ఓడదీసి తన నుండి ఆత్మ నుండి దానిని వేరుపరుచుకొనును. అప్పుడు ఇంద్రియాదులన్నీ ఉన్నను జీవును ఏమాత్రము బాధింపనేరవు, అవి అతనికి లొంగిపడియుండును. ఇదే వేదాంతమునందలి పరమరహస్యము. ఒక్కొక్క ఇంద్రియమును ఒక్కొక్క దృశ్య వస్తువును పట్టుకొని లొంగదీసుకొనుట కంటే సమస్తమునకు మూలమగు ఆత్మస్థానమును చేరినచో ఒక ఇంద్రియములేల మనస్సేల బుద్ధియేల సమస్త దృశ్యము కూడా వశమైపోవును. సంసార దుఃఖమంతయు శమించుటకిది సులభోపాయము. నడుచుచున్న రైలు బండిని ఆపవలెననిన వేల కొలది జనులు పట్టి వెనుకకు లాగినను ఆగదు కదా. ఇంజనలో ఒక చిన్న బ్రేకు వేసినచో ఆగిపోవును కదా. ఒక ఫ్యాక్టరీలోని చక్రములన్నిటినీ ఆపవలెనని ప్రయత్నించిన ప్రయోజనము లేదు. ఇంజనలో కలుపబడినటువంటి బెల్టు తొలగించిన చాలును కదా. అట్లే ఈ సంసార చక్ర పరిభ్రమణము నుండి ఈ అనాది దుఃఖ జాలమునంతయు ఇతరమగు ఏ ప్రక్రియ చేతను తొలగదు. దృశ్యముతోటి ఆత్మ యొక్క సంగమును ఛేదించవలసినచో చాలును, అది అంతయు ఆగిపోవును. ఆత్మస్వరూప విజ్ఞానముకు దాని చేతనే తత్ఫలితము చేకూరగలదు. ఈ రహస్యమునే భగవానుడి శ్లోకములందు వ్యక్తమనొచ్చుతున్నాడు. తత్వజ్ఞానముచే వాసనాక్షయము తప్పక కలుగగలదని ఘంటాపదము గనిట వచించుతున్నారు భగవానుడు. దురాసదం కామమను శత్రువు మహాశక్తివంతమైనదనియు జయించుటకు కష్టసాధ్యమైనదనియు చెప్పబడినది. మహావటవృక్షము వేళ్లు తన్నుకొని దృఢముగా నున్నట్లు పెక్కు జన్మలందు బలమును సంపాదించుకొని కామము హృదయ క్షేత్రమున చక్కగా నిలదొక్కుకున్నది. కామరూప మహాపాదము అసంగము అను ఆత్మజ్ఞానము గండ్రగొడ్డలి చేతనే ఛేదింప శక్యమగును. అసంగ శస్త్రేణ దృఢేన చిత్వా. కామమను శత్రువును జయించుటకి చిన్న బాహువులు చాలవు. మహాబాహువులు శక్తివంతములైన భుజములు గొప్ప బలము కావలెనని సూచించుటచే కాబోలు అర్జునుని మహాబాహు అని భగవానుడిచట సంబోధించెను అని మనకు తెలియబడుతుంది. కాబట్టి శోక సాగరమును తరింపదలంచువారు, కామాది శత్రువులను జయింపదలంచువారు, మోక్ష పదవిని కాంక్షించువారు తాము దేహేంద్రియాదులని భావింపక వాని అన్నిటికీ సాక్షియగు ఆత్మయే తామని దృఢముగా నిశ్చయించుకొనవలెను. అట్టి నిశ్చయము కలిగి ఉన్నచో ఇక నిండు యవనమందున్నప్పటికీ ప్రపంచ మధ్యమున మెలగుతున్నప్పటికీ ఇంద్రియములు అదుపులోనే ఉండును. ఈ ప్రకారముగా కామాదులను జయించుటకు ఆత్మజ్ఞానమును అద్భుత సాధనమును భగవానుడిచట బోధించిన వారైరి. కర్మయోగమును గూర్చి బోధించుచు బోధించుచు తొట్టతుద ఈ అఖండ జ్ఞానబోధను గావించినందువలన ప్రతి వారును మొట్టమొదట నిష్కామ కర్మాచరణ ద్వారా చిత్తశుద్ధిని బడసి తద్వారా దృశ్య వివేక రూపమగు ఈ ఆత్మజ్ఞానమును తప్పక పొందవలసి ఉందురని స్పష్టము చేయబడినట్టయినది. కామమును జయించుటకుపాయమేమి అంటే బుద్ధి కంటేను పై స్థానముననున్న సాక్షియగు ఆత్మను తెలుసుకొని అచ్చోట నిలుకడను పొందినచో కామము పలాయనము చిత్తగించగలదు అని మనకు తెలియబడినది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. ఈ వేళకి మనం భగవద్గీత 3 అధ్యాయములను పూర్తి చేసుకున్నాం. ఆ సద్గురుమూర్తి కరుణా కటాక్షము వలన ఈ 3 అధ్యాయములు చక్కగా వినినటువంటి వారు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి వందనములు తెలియజేస్తూ జై గురుదేవ.